నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ 15వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. అలాగే దీనికి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో ఎవరైనా సరే కానీ ఇలా చేస్తే 2 సంవత్సరాలకు మించని కాలానికి జైలు శిక్ష మరియు 10,000 దినార్లకు జరిమానా ఉంటుందని చెప్పేసి, ఒక్కొక్క సమయంలో నేర తీవ్రతను బట్టి 2 విధిస్తామని చెప్పేసి అధికారులు తెలిపారు. కువైట్లో ఎవరైనా మాదక ద్రవ్యాల బానిసల యొక్క నివేదికలు లేదా చికిత్సకు సంబంధించిన ఏదైనా డేటా లేదా సమాచారాన్ని బహిర్గతం చేసి ఎవరికైనా సరే పునరావాస కేంద్రంలో వ్యసన చికిత్సలో జమ చేయబడిన వారికి చట్ట ప్రకారం ఈ డిక్రీలోని ఆర్టికల్ 66లో పేర్కొన్న పరీక్షలకు సంబంధించిన ఏదైనా డేటా లేదా సమాచారాన్ని బహిర్గతం చేస్తే వారికి ఇటువంటి శిక్షలు విధిస్తామని చెప్పేసి, అంటే కువైట్లో ఎవరైనా సరే కానీ మాదక ద్రవ్యాలకు సంబంధించి రిహాబిలేషన్ సెంటర్లో అయితే చికిత్స తీసుకుంటూ ఉంటారు. మాదక ద్రవ్యాలకు సంబంధించి చాలామంది బానిసలుగా మారిపోయారు. అటువంటి వారి యొక్క సమాచారాన్ని సోషల్ మీడియా వేదికగా బహిర్గతం చేసి పలానా వాళ్ళు మాదక ద్రవ్యాలు సేవిస్తూ ఉన్నారు, పలానా వాళ్ళు ఇలా చేశారు, పలానా వాళ్ళు మత్తు పదార్థాలకు బానిసయ్యారని చెప్పేసి వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని మీరు బహిర్గతం చేస్తే కానీ అటువంటి వారికి 10,000 దినార్ల వరకు జరిమానా, 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుందని చెప్పేసి కువైట్ కొత్త చట్టం హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.